హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక మంచి షాప్ చూపించబోతున్నాను. ఇదైతే బట్టలు, చెప్పులు అన్నీ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ ఉంటాయి. ఇది స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీ నుండి స్టార్ట్ అయ్యి one ninety nine, two fifty వరకు ఉంటుంది ఈ షాప్లో రేట్ అనేది. ఇక్కడ చెప్పులే కాదు, బట్టలు కూడా వన్ ఫిఫ్టీ నుండి టూ ఫిఫ్టీ లోపే ఉంటాయి. ఇవి ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, చిన్నపిల్లలకి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఆడవాళ్ళకైతే డ్రెస్సులు, నైటీలు, ప్యాంట్స్, టీ షర్ట్స్ కూడా ఉంటాయి ఆడవాళ్ళకి. జెంట్స్కి కూడా ఉంటాయి friends. Friends T shirts, formal pants, అలాగే జెంట్స్కి, లేడీస్కి కూడా నైట్ ప్యాంట్స్, టీ షర్ట్స్ చిన్న ఉంటాయి. చిన్నపిల్లలకి కూడా ఉంటాయి. చిన్నపిల్లలకైతే ఆడుకోవడానికి టెడ్డీ బేర్స్ కూడా ఉంటాయి. అందరికీ, చాలా మందికి అయితే ఆల్మోస్ట్ ఆల్ టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టం కదా మీకు. టెడ్డీ బేర్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. అదేవిధంగా తక్కువ కాస్ట్. టెడ్డీ బేర్స్ అయితే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. చూడండి, చాలా బాగున్నాయి. సమ్మర్లో అయితే ఫ్రీగా ఉండడానికి నైటీలు అన్నీ కూడా ఉంటాయి. నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు కూడా. ఈ అడ్రస్ ఎక్కడో నేనైతే మీకు ఖచ్చితంగా చూపించేస్తాను. ఒకసారి విజిట్ చేయండి. చాలా వర్తబుల్ కాస్ట్లో అయితే ఇక్కడ అయితే ఉంటాయి. ఇది ఎక్కడంటే అన్నమయ్య సర్కిల్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో పట్ డిమార్ట్ పక్కన డిమార్ట్ పక్కన పెట్రోల్ బంక్కి ఎదురుగా ఇదైతే ఉంది. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.